యేసు ప్రభు వారు మరణం నుంచి పునరుత్థానుడైన తర్వాత ఒక మాట అన్నారు, షలామలెక్ అన్నారు. అది హెబ్రీ పదం లేకపోతే అరమాయిక్ పదం. అదే మాటను తరువాత ఆరు వందల సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఇస్లామీ సముదాయం తీసుకుని అస్సలాము వాలేకుం అని చెప్పారు. దానికి అర్థం కూడా సమాధానము మీకు చెందునుగాక. యేసు ప్రభు వారు మాత్రమే ఆ మాటను నిజంగా పలుకగలరు. ఎందుకు అంటే ఆయన ఏం చెప్పారు అంటే, నేను సమాధానాన్ని, లోకములో ఉన్న సమాధానాన్ని కాదు, నా సమాధానాన్ని నేను మీకు ఇచ్చి వెళ్తున్నాను అని ఆయన చెప్పారు. కాబట్టి హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువు ఇచ్చే సమాధానాన్ని మీకు కలగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విధంగా అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము, ఒకవేళ మీ దగ్గర బైబిల్స్ ఉంటే ఓపెన్ చేసి చూడండి. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేనవ వచనం ఎవరైనా గట్టిగా చదివితే చక్కటి మాట. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం పదిహేనవ వచనములో, అదే రెండవ అధ్యాయం పదిహే పద్దెనిమిదవ వచనంలో మనకు కనిపిస్తుంది. ఎవరైనా చదువుతారా?
మీరు ఊహించినట్లు వీరు మంత్రులు కారు, ముందు వచ్చి రామాయణ కాలేదు.
మీరు ఊహించినట్లు
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే.
ఇరవై మూడో వచనానికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, నేను ఎందుకు ఆ ఆ వచనం చదవమని చెప్పాను అంటే సందర్భాన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి. యేసు ప్రభువు మరణించాడు. యేసు ప్రభువు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు హవారీయులకు, లేకపోతే ఆయనను అనుసరించే క్రైస్తవులు అని తరువాత పిలువబడినటువంటి శిష్యులకు. ఏమని చెప్తున్నాడు అంటే, మీరు ఇచ్చటనే యెరూషలేములోనే వేచి ఉండండి, మీపైన పరిశుద్ధాత్ముడు తన ప్రత్యక్షతను, తన కుమ్మరింపును కుమ్మరిస్తాడు. ఆ తరువాత మీరు యూదయలోను యెరూషలేములోను భూ దిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉంటారు అని చెప్పాడు. ఆ మాట చెబుతూ పేతురు మాట్లాడుతున్నటువంటి మాట ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఇరవై మూడో వచనం, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగించబడిన ఈయన మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. యేసు ప్రభువు మరణించలేదు అని చెప్పటానికి మన మిత్రులకు ఉన్నటువంటి అపోహలు, లేకపోతే మన మిత్రులలో ఉన్నటువంటి ప్రశ్నలలో ఇది ఒకటి. ఏమిటి అంటే, యేసు ప్రభు చనిపోవటం దేవుని చిత్తమా? దేవుడు ఎక్కడైనా తన ప్రవక్తలను చంపనిస్తాడా? దేవుడెక్కడైనా తనను నమ్మిన వారిని చస్తూ ఉంటే చూస్తూ ఉంటాడా అన్నటువంటి ప్రశ్న. అయితే నిజానికి వారు ఆ మాటను చెబుతూ ఏం చెప్తారు అంటే, ఇది ఎవరి చిత్తము? దుష్టుల చేత సిలువ వేయించారు. దుష్టుల చిత్తం అది, దేవుని చిత్తం కాదు, పరిసయ్యుల చిత్తము. ఎందుకు యోహాను సువార్తలో వారు ఒకచోట గుమికూడి ఏం ఏమని ప్రణాళిక వేశారు, ఏమని ఆలోచన చేశారు? యేసు ప్రభువును చంపాలి అని ఆలోచన చేశారు. కాబట్టి అది పరిసయ్యులు మరియు శాస్త్రుల చిత్తము, అంతేకాని దేవుని చిత్తము కాదు.
అయితే ఆ ప్రశ్నకు, ఇక్కడ నుంచి తీసుకున్నటువంటి ప్రశ్నకు సమాధానం కూడా ఇక్కడే ఉంటుంది. మూడవ అధ్యాయము అపోస్తలుల కార్యములు పదిహేనవ వచనం చూస్తే, మీరు జీవాధిపతిని చంపితిరి, మీరు జీవాధిపతిని చంపితిరి. ఇక్కడ జీవాధిపతి ఎవరు? యేసు ప్రభు వారి గురించి, ఆయన ఆయనను చంపటం గురించి చెబుతున్నాడు. దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అని అంటున్నాడు. ఆ తరువాత పద్దెనిమిదవ వచనం, అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగానే ప్రవచించాడు. తన క్రీస్తు ఎలాంటి శ్రమ పడతాడని? చావు అనే శ్రమ పడతాడని పదిహేనవ వచనంలో మనం చూసాం. మీరు జీవాధిపతిని చంపితిరి. ఇది దుష్టుల చేత చంపారు దుష్టులు అన్నది ఎంత నిజమో, ఇరవై మూడవ వచనంలో దేవుడు నిశ్చయించిన సంకల్పమును అన్న మాట గమనించాలి. ఎందుకు అపోహలు వస్తాయి అంటే దేవుని వాక్యాన్ని సరిగ్గా చదవకపోతే వస్తాయి, సగం సగమే తీసుకుంటే వస్తాయి. దీన్ని చెర్రీ పిక్కింగ్ అంటారు. దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా చదివితే అక్కడే సమాధానం ఉంటుంది. సమాధానం ఏంటి? దేవుని సంకల్పము ఏమిటది? నీ కొరకు నా కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు చనిపోవాలి అని, ఆయన తన సలాం మనకి ఇవ్వాలి అన్నది దేవుని సంకల్పం. ఎందుకు అంటే మనము మన సొంత నీతి క్రియలతో సలాం సంపాదించుకోలేం కాబట్టి. మనము ఎంత ప్రార్థించినా, ఎంత నీతి కార్యాలు చేసినా, ఎంతగా పై పై మెరుగులు దిద్దినా లోపల మనస్సు మాత్రం కుళ్ళుతోనే పాపముతోనే ఉన్నది అని బైబిల్ చెప్పే సత్యం. కాబట్టి ఆ పాపములను గురించి మనల్ని మనం చనిపోయే సమయంలో అలా కాకుండా మనందరము చనిపోవటం ఇష్టం లేక ప్రభు అన్నాడు, నేను నా సంకల్పము చొప్పున ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తులో ఆయన మనల్ని ఏం చేశాడు? ఎన్నుకున్నాడు. జగత్తుకు పునాది వేయబడక మునుపే ఈరోజు మన సహోదరులు ఇక్కడ కూర్చుని సువార్త వింటారు అని ఆయన నిశ్చయించాడు. హల్లెలూయా. ఇది దేవుని నిశ్చయము. రెండవ అపోహ, మొదటి అపోహ ఏంటంటే ఇది దుష్టులు చంపారు అని అనుకుంటున్నారు, దేవుడు చంపాడు అని కాదు. కానీ దేవుని చిత్తము చొప్పున దుష్టులు ఆయనను సిలువ వేశారు. రెండవ అపోహను చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం ఎవరైనా గట్టిగా చదువుతారా?
వారి పాపములను వారి శ్రమలను ఇకను ఇతడికి జ్ఞాపకం చేసి
ఆ అబ్రహాము శోధింపబడి అన్న దగ్గర చదవాలి బ్రదర్. పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఒక మాట, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయంలో సహోదరుడు మాట్లాడుతూ ఇస్సాకును బలిగా అర్పించినటువంటి సమయ సందర్భాన్ని గురించి మాట్లాడాడు. అయితే ఇస్సాకును నిజంగా బలిగా అర్పించాడా అక్కడ అబ్రహాము? ఏమంటారు? అర్పించలేదు. ఇస్సాకును ఇస్సాకు చనిపోలేదు. ఇస్సాకును చంపటానికి కత్తి తీసి ఆయన పైన వేయడానికి ముందే యెహోవా ఏం చేశాడు? ఆగుము, ఆ చిన్నవాడి పైన ఒక్క వేటు కూడా పడటానికి వీల్లేదు. ఆ తరువాత చూచుచున్న దేవుడవు నీవే, యెహోవా ఇరే. చూచుచున్న దేవుడు నీవే కాదు, యెహోవాయే చూచుకొనును. He will take care of me అన్నటువంటి మాట ఇస్సాకును రక్షించినటువంటి ప్రభువుకు అబ్రహాము పెడతాడు. కాబట్టి మన సహోదరులకు ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే, ఆనాడు ఇస్సాకు చనిపోయాడా? చనిపోలేదు. అలాగే ఎవడు ఆ వాగ్దానములను సంతోషముతో అంగీకరించెనో అని ఎవడు చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుని శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించిన ఉపమాన రీతిగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. చనిపోకున్నా కానీ మృతులలో నుండి పొందాడు. वो मरा नहीं है, फिर भी मृतकों में से उन्होंने पाया है उसे वापस। ये कैसे? అలాగే యేసు ప్రభువు కూడా చనిపోకుండా కూడా ఆయనను దేవుడు కాపాడుకున్నాడు అన్నది ఒక అపోహ. అయితే నేను ఇంతకు ముందు చెప్పినట్లుగానే వాక్యాన్ని అక్కడ ఉన్నది ఉన్నట్లుగా చదివితే అక్కడే సమాధానం ఉంటుంది. ఒకసారి చదువుతారా? మృతులలో నుండి పొందెను అన్న దానిపైన ఎవరైనా ఒకసారి పబ్లిక్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చదవండి. పదిహేడవ వచనం నుంచి మళ్ళీ.
అబ్రహాము శోధింపబడి విశ్వాసం విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
ఆ ఆ ఆ
ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించెను, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడెను.
ఆ ఉమ్ ఉమ్
ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా
ఉమ్ ఉమ్ ఉపమాన, మళ్ళీ చదవండి.
రూపము ఉపమాన రూపం.
ఉపమాన రూపముగా అంటే అర్థం ఏమిటి? ఏంటి అర్థం? లైక్ ఎన్ ఎగ్జాంపుల్, ఒక ఉపమానం అది. ఆ మాటను మిస్ చేస్తే ఏమవుతుంది? చనిపోలేదు కానీ బ్రతికే ఉన్నాడు అన్న కంక్లూజన్ వస్తుంది. దేవుని వాక్యం ఏం చెబుతుంది? ఉపమాన రీతిగా ఆయన వెనక్కి పొంద. ఎవరు ఉపమానము? యేసు ప్రభు ఉపమానం. ఏంటా ఉపమానము? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం.
క్రీస్తు
క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉపమాన రీతిగా లేపబడున్నాడా? ఏమంటారు? క్రీస్తు మృతులలో నుండి ఉపమాన రీతిగా లేపబడ్డాడా? అపోహ అన్నది వాక్యాన్ని సరిగ్గా చదవకపోతే వస్తుంది. లేఖనములను ఎరుగకయు దేవుని శక్తిని ఎరుగకయు వారు పొరబడుచున్నారు. ఎవరు? అపోహలు కలిగిన వారు లేఖనాలను ఎరుగక పొరపడుచున్నారు. దయచేసి ప్రేమపూర్వకంగా నేను సహోదరులను సహోదరులందరినీ ఆహ్వానిస్తున్నాను, లేఖనాలను చదవండి. లేఖనాలలో సత్యము పటాపంచలు అవుతుంది. ఇక మూడవ అపోహ వైపుకు నేను వెళ్తాను. అదేంటంటే, నేను దాదాపు ఒక పది రాసుకొని వచ్చాను, సమయం లేదు కాబట్టి ఐదు మాత్రమే చెప్తాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో యేసు ప్రభువు దగ్గరికి ప్రజలు వచ్చి ఈ విధంగా అంటున్నారు. ఏమని అంటున్నారు అంటే, క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని మేము ధర్మశాస్త్రముతో ధర్మశాస్త్రములో చెప్పుట వింటిమి కదా అంటున్నారు. చదువుతారు ఎప్పుడైనా? ఆ చదవండి.
సమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని
ఆ క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని
ధర్మశాస్త్రం చెప్పుట విని
ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి అని. సో ఇప్పుడు అపోహ ఏంటంటే, క్రీస్తు ఎల్లప్పుడూ ఉంటే ఎలా చనిపోతాడు? అవునా? అగర్ వో హమేషా జిందా రహేగా తో మరా కైసే? ఇది క్వశ్చన్, ఇది అపోహ. మళ్ళీ సమయము లేకపోతే అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని అర్థం చేసుకోకుండా లేఖనం చదివితే ఇలాంటి సమస్యలే వస్తాయి. దానిపైన ఒక ఒక్క వచనం చదవండి, దానిపైనే, ఎక్కువ దూరం వద్దు.
తాను ఏ విధముగా ఏ విధముగా మరణం
తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో అది సూచించుచు.
పొందవలసి ఉందో సూచించుచు ఆయన
ఎవరు ఇక్కడ సూచన? ఆయన మరణమును గురించి యేసు ప్రభు సూచిస్తూ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు?
ఆయన మాట చెప్పాను.
ఆయన ఈ మాటలు చెప్పాడు. దానిపైన ఏ మాటలైతే చెబుతూ వస్తున్నాడో క్రీస్తు, ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను చనిపోవాలి అని మీరు అర్థం చేసుకోవాలి నాయనా అని చెప్తున్నాడు. కానీ అక్కడున్న ప్రజలేమనుకుంటున్నారు? క్రీస్తు చనిపో ఎల్లప్పుడూ ఉంటాడు అని మేము విన్నామే. సో ఇప్పుడు సరిగ్గా లేఖనాలు అర్థం కానిది యేసు ప్రభువుకా వినేవాళ్ళకా? అది ఎవరంటున్నారు? జనసమూహం అంటున్నారు. జనసమూహానికి లేఖనాలు అర్థం కాక ఆ మాటలు మాట్లాడుతుంటే యేసు ప్రభువు వారిని ఏం చేస్తున్నాడు? సరి చేస్తున్నాడు. క్రీస్తు మరణము అయి తీరాలి అని యేసు ప్రభువే తన నోటితో చెప్తున్నాడు. మూడవ అపోహ ముగిసింది. నాలుగవ అపోహ చాలా ప్రాముఖ్యమైన అపోహ ఇది. ఎందుకు అంటే ఈ ప్రాముఖ్యమైన అపోహలోనే చాలామంది గలిబిలికి గురయ్యే ప్రయత్నం ఉంది. అదేమిటి అంటే, బైబిల్ గ్రంథంలో నుంచి ఒకసారి తీయండి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై వరకు. ఈ జనరేషన్ దుష్టులైనటువంటి వీళ్ళు నన్ను ఒక సూచక క్రియను అడుగుతున్నారు. ఉపమాన రీతిగా నన్ను కొన్ని ఒక ఒక సూచన చెప్పమని చెప్తున్నారు. అయితే యోనా సూచన తప్ప వీరికి, ఒకసారి చదువుతారా? చదవండి.
వ్యభిచారులైన చెడ్డతనములో
వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక క్రియలను అడుగుతున్నారు.
సూచక క్రియలను ప్రవక్త అయిన యోనాను గూర్చిన
ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియయే గాని మరి ఏ సూచక క్రియ కూడా వారికి అనుగ్రహింపబడదు.
సూచక క్రియయే మరి ఏ సూచక క్రియను వారికి అనుగ్రహింప.
ఈ సూచక క్రియకు ఉన్నటువంటి నిజమైనటువంటి అర్థము తర్వాత మాట్లాడదాం. అయితే యేసు ప్రభు వారు తర్వాత చెబుతూ ఏమంటున్నారంటే, ప్రవక్త అయిన యోనా ఏ విధముగా చేప కడుపులో మూడు రాత్రులు మూడు పగళ్ళు ఉన్నాడో, అదేవిధంగా మనుష్య కుమారుడు భూగర్భములో మూడు రాత్రులు మూడు పగళ్ళు ఉంటాడు అన్నది మాట అక్కడ చెప్పినటువంటి సూచన.